ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. మీ రోజువారీ అలవాట్లు ప్రెగ్నెన్సీ రావటానికి ఆటంకాల కింద ఏర్పడుతున్నాయి అనేది ఎప్పుడైనా గమనించుకున్నారా? రెగ్యులర్గా చేసే కామన్ మిస్టేక్స్ వేటి వల్ల ప్రెగ్నెన్సీ డిలే అవుతుంది, అవకాశాలు తగ్గుతూ ఉంటాయి, ఫర్టిలిటీ ఛాన్సెస్ తగ్గుతాయి అనేది ఎప్పుడైనా తెలుసుకున్నారా? నేను Dr Sujatha Vellanki, fertility specialist. ఈరోజు మీకు ఈ వీడియోలో కామన్గా రోజువారీ అలవాట్ల వల్ల ప్రెగ్నెన్సీ రావటానికి ఆటంకాలు ఏర్పడటం కానీ, మీ ఫర్టిలిటీ ఛాన్సెస్ ఏ రకంగా తగ్గుతున్నాయో, ఈ కామన్ మిస్టేక్స్ ఏంటి, ఎందుకు మీరు చేయకూడదు, వీటిని ఎలా ఇంప్రూవైజ్ చేసుకోవచ్చు అనేది తెలుసుకుందాం. ఈ వీడియోలో నేను మీకు కొన్ని ఈజియర్ టిప్స్, ఈ మిస్టేక్స్ అవాయిడ్ చేయడంతో పాటు మీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనేది చూద్దాం. చాలామంది స్మోకింగ్ చేయకూడదు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు అని చెప్తూ ఉంటారు. Yeah, smoking is injurious to health అని మనం అందరికీ తెలుసు. అయితే స్మోకింగ్కి ప్రెగ్నెన్సీకి ఫర్టిలిటీకి రిలేషన్ ఏంటి? ఎక్కువగా స్మోకింగ్ చేయటం వలన దాంట్లో నుంచి వచ్చే హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్ వలన ప్రెగ్నెన్సీ మిస్క్యారేజెస్ రిస్క్ ఎక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎంబ్రియో అటాచ్ అయినా కూడా అది సక్సెస్ అయ్యే లోపే ఫెయిల్ అయిపోతూ ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ రావట్లేదు అని అనుకుంటూ ఉంటారు. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటుంటే మాత్రం భార్యాభర్త స్మోకింగ్ ఎక్స్పోజర్కి దూరంగా ఉండటం అన్కండిషనల్గా ప్రూవెన్ సైంటిఫికల్లీ. సో ఇది మీరు తప్పకుండా ఈ మిస్టేక్ చేయకూడదు. రెండో మిస్టేక్ ఆల్కహాల్ ఇంటేక్. ఎప్పుడైనా ఒకసారి ఫంక్షన్లో ఆల్కహాల్ తీసుకుంటున్నాం, ఆల్కహాల్ ఇంటేక్ వల్ల మగవారిలో కానీ ఆడవారిలో కానీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ చేంజెస్ వచ్చేస్తూ ఉంటాయి. ఈ హార్మోన్ అసమతుల్యత వల్ల ovulation changes, sperm count, motility issues చూస్తూ ఉంటాం. అట్లనే ఆల్కహాల్ కన్జంప్షన్ ఉన్నప్పుడు మీరు డైట్ కూడా సరిగా తీసుకోరు, మోర్ ఆఫ్ ప్రాసెస్డ్ ఫుడ్స్, ఎక్కువగా సరైన టైంకి ఫుడ్ తీసుకోకపోవటం, దీని నుంచి వచ్చే గ్యాస్ట్రైటిస్, సరైన న్యూట్రియంట్స్ వెళ్ళకపోవటం బాడీలో, ఎక్సెసివ్ వెయిట్ గెయిన్ అవటం, ఒబేసిటీ రిలేటెడ్ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. So don't make this mistake of continuing alcohol. Third mistake ఏంటంటే ఎక్కువగా చేసేది అంటే చాలామంది మన దగ్గరికి వచ్చినప్పుడు స్మోకింగ్ లేదండి, ఆల్కహాల్ తీసుకోవట్లేదండి, ఎటువంటి హ్యాబిట్స్ లేవు, అయినా మాకు పిల్లలు పుట్టట్లేదు అని అంటూ ఉంటారు. సో కామనెస్ట్ ఏంటంటే కాఫీ కన్జంప్షన్.
వర్క్లో ఉండంగా రోజుకి కొంతమంది ఫోర్ ఫైవ్ కప్స్ కాఫీ తాగేస్తూ ఉంటారు. సో స్టడీస్లో మనకు అధ్యయనాల్లో కాఫీ కన్జంప్షన్ ఒకటి లేదా రెండు కప్స్ రోజు వరకు కన్నా ఎక్కువ తీసుకోవటం వల్ల ఈ కెఫీన్ టూ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ కన్నా ఎక్కువ కంటెంట్లో వెళ్తున్నప్పుడు ప్రెగ్నెన్సీస్ రావటానికి ఆటంకాలు ఏర్పడవచ్చు అనేది చూ తెలిసిన విషయమే. సో కాఫీకి కూడా దూరంగా ఉండండి. Fourth mistake that you should not do is lack of physical activity. Exercise చేయడానికి టైం ఉండట్లేదు, వాకింగ్ చేయడానికి టైం ఉండట్లేదు. చాలామంది నేను సెవెన్ కల్లా బయలుదేరేసి ఆఫీస్కి వెళ్ళిపోయి వర్క్ చేసుకుని రాత్రి వచ్చేసరికి సెవెన్ అయిపోతుంది, ఓపిక ఉండట్లేదు, ఎక్సర్సైజ్ చేయట్లేదు అని అనుకుంటారు. ఫిజికల్ యాక్టివిటీ, ఎక్సర్సైజ్ కనీసం రోజుకి ముప్పై నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాల వరకు చేయటం వలన బాడీకి బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. మీరు తీసుకునే న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఎగ్ క్వాలిటీ, స్పర్మ్ క్వాలిటీ ఇంప్రూవ్మెంట్కి హెల్ప్ చేస్తాయి. So don't make this mistake. Time లేదు, నేను ఎక్సర్సైజ్ చేయడానికి కుదరట్లేదు అనేది అసలు ఆప్షనే కాదు. You should not miss your workout and physical activity. ఇంకో మిస్టేక్ చేయకూడదు ఏంటి అంటే డైట్. డైట్లో processed foods, sweets, sugars, packaged foods ఇటువంటి వాటన్నిటికి దూరంగా ఉండాలి. వర్క్లో ఉన్నప్పుడు వర్క్కి లంచ్ తీసుకెళ్ళకపోవటం, బయట నుంచి ఆర్డర్ చేసుకుని తినటం, లేదా ఆ వర్క్ టైంలో మనకి తినటానికి టైం ఉండట్లేదని ఒక బిస్కెట్ ప్యాకెట్, ఒక చిప్స్ ప్యాకెట్ తినటం, ఇటువంటి మిస్టేక్స్ చేయమాకండి. If you are planning your pregnancy, most commonest mistake రోజువారీ హ్యాబిట్స్లో వర్క్ టైంలో బిస్కెట్స్ తినటం లేదా చిప్స్, ప్యాకేజ్డ్ ఫుడ్స్ తినటం. ఏదైనా సరే ప్రాసెస్డ్ ఫుడ్స్ ప్యాకెట్స్లో వచ్చిన వాటిని మీరు దూరంగా ఉండటం మంచిది. Next common mistake, husband and wife కలిసేటప్పుడు స్టార్టింగ్లో ప్రెగ్నెన్సీ ప్లానింగ్ కాకుండా మ్యారేజ్ అయిన వెంటనే ఫస్ట్ టైం ఇంటర్కోర్స్లో కలిసేటప్పుడు కొన్నిసార్లు పెయిన్ ఉంటుంది అని కొంతమంది లూబ్రికెంట్స్ వాడటం ఇవన్నీ స్టార్ట్ చేసుకుంటుంటారు. తర్వాత లూబ్రికెంట్స్ యూసేజ్తో కంఫర్టబుల్గా ఉన్నప్పుడు they continue using this lubricants. But if you are planning your pregnancy, avoid using lubricants. లూబ్రికేషన్కి వాడే జెల్స్, క్రీమ్స్ ఇవన్నీ కూడా స్పర్మ్ కదిలి గర్భసంచి ముఖద్వారం ద్వారా లోపలికి వెళ్ళటానికి డిలే చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో ప్రెగ్నెన్సీ డిలే అయ్యే అవకాశాలు మనం చూస్తూ ఉంటాం. Last and seventh mistake that you should not do when you're planning pregnancy, మీరు అధికంగా ఒత్తిడికి లోనవటం. ఎటువంటి స్ట్రెస్ లేదండి, వర్క్ బాగానే ఉంది, చేసుకున్నాం అంటే మీ రెగ్యులర్ యాక్టివిటీలో మీ స్ట్రెస్ లెవెల్స్ మీకు తెలియకుండానే, అది స్ట్రెస్ అని తెలియకుండానే మీరు ఆ పనిలో పడిపోతూ ఉంటారు. ఎందుకంటే వర్క్ జాయిన్ అయ్యి చేసుకుని మీరు రెగ్యులర్గా వర్క్లోకి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఈ స్ట్రెస్ లెవెల్స్ ఉన్నాయి, నాకు ఒత్తిడి ఉంది అనేది కూడా కొంతమంది గ్రహించలేకపోవచ్చు. సో మనం గట్టిగా ఇన్డెప్త్గా మనం ఆ స్ట్రెస్ గురించి డీటెయిల్స్ ఎలా ఉంది, వాళ్ళ జాబ్, వాళ్ళ వర్క్ లైఫ్, వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ, స కదలకుండా కూర్చుంటున్నారా, స్లీప్ ప్యాటర్న్ ఎలా ఉంది, ఇవన్నీ ఇన్డెప్త్ అడిగితే చాలా మందికి సర్ప్రైజింగ్ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే చూస్తే ఒక ఒక్కొక్కరైతే work timings normal ten to five thirty six ఉంటుంది. వర్క్ అయిపోయినాక ఇంటికి వచ్చేసి మళ్ళీ వర్క్ వర్క్కి ఆన్లైన్ సిస్టమ్ మీద లాగిన్ అవుతున్నారు ఒక టూ త్రీ అవర్స్. సో అది అయిపోయేసరికి నైన్ థర్టీ టెన్ అవుతుంది. అయిపోయిన తర్వాత పడుకుని ఆ వర్క్ అవ్వలేదు, కంప్లీషన్ అవ్వాలి, ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి, ఇటువంటివన్నీ ఆలోచనలు ఎక్కువగా ఉండేటప్పటికి ఫోర్ థర్టీ ఫైవ్కి లేచిపోతున్నారు. సో ఈ స్లీప్ ప్యాటర్న్ అనేది కనీసం ఎయిట్ అవర్స్ అని మనకు ఉండాలి. ఈ నిద్ర స్లీప్ ప్యాటర్న్ ఎయిట్ అవర్స్ ఉంటేనే మీ బాడీ రీజువినేషన్ అనేది మీకు అవకాశం ఉంటుంది. ఆ రీజువినేషన్, ఆ రికవరీ అంతా దానికి టైం ఇవ్వకపోయి మళ్ళీ నెక్స్ట్ డే వర్క్ స్టార్ట్ చేసేసుకోవటం వల్ల ఆ స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయి. లాస్ట్ వీక్ ఒక కపుల్ వచ్చారు, టెన్ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి, ఏమీ ట్రై చేయలేదు ఇంతవరకు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవటానికి అని నార్మల్గా వచ్చారు. చూస్తే అసలు ఎటువంటి మిస్క్యారేజెస్ కానీ అబార్షన్స్ కానీ ఏ ప్రాబ్లము లేదు. అమ్మాయికి పీరియడ్స్ రెగ్యులర్గా వస్తుంది, ఆయన కౌంట్ చూస్తే ఫార్టీ మిలియన్ ఉంది, ఏం ప్రాబ్లం లేదు. ఏంటి మరి వీళ్ళకి ప్రెగ్నెన్సీ రాలేదు ఇన్ని సంవత్సరాలు, అన్ఎక్స్ప్లెయిన్ Infertility అని డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ టెస్ట్ అని ఒకటి చేపించాను. ఈ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ టెస్ట్ రిపోర్ట్లో ఆయనకి D N A damage seventy five percent ఉంది. నార్మల్గా ఫిఫ్టీన్ పర్సెంట్ ఉండాల్సిన D N A fragmentation seventy five percent పెరిగింది. యంగ్ ఆయన forty thirty five forty age గ్రూప్లో ఉంటారు, నార్మల్ ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నారు. సో నేను అప్పుడు ఇన్ డీటెయిల్డ్గా అడిగి వర్క్ టైమింగ్స్ ఏంటి, మీరు ఎలా వెళ్తారు ఏంటి అంటే, ఒక సిక్స్ మంత్స్ నుంచి వర్క్ దగ్గర ప్రెషర్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ వర్క్ చేయాల్సి వస్తుంది, ఎక్కువసేపు పని చేసుకుంటా కూర్చునే ఉంటున్నాను, చూసుకోవట్లేదు అని రివీల్ చేశారు. సో ఇట్లా మనకి రిపోర్ట్స్లో ప్రాబ్లమ్ అని ఐడెంటిఫై చేయగలిగితే కరెక్షన్ చాలా ఈజీగా ఉంటుంది. సో ఈయనకి మనం యాంటీ ఆక్సిడెంట్ మెడికేషన్స్, స్ట్రెస్ రిలీఫ్కి యోగా, మెడిటేషన్, స్లీప్ ఒక ఎయిట్ అవర్స్ ఉండేలా చూసుకోవటం, ఫిక్స్ చేసి స్లీప్ ప్యాటర్న్, ఇటువంటి అన్ని చేంజెస్ చేసుకోవటానికి అవకాశం ఉంది. So friends, if you are planning pregnancy, మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నప్పుడు మీ రోజువారీ అలవాట్లు అంటే వర్క్ చేయటం నార్మల్, ప్రొద్దున్నే లెగవటం నార్మల్, కాఫీ తాగటం నార్మల్, అందరూ తీసుకుంటున్నారు సిగరెట్స్ నేను కూడా తాగొచ్చు, ఇట్లా రెగ్యులర్గా రోజువారీ అలవాట్లు కూడా మీకు ప్రెగ్నెన్సీ రావటానికి అడ్డంకులు ఏర్పడటానికి కారణాలు అవుతుంది అనేది గమనించుకుంటే మీ ఫర్టిలిటీ ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు ముఖ్యంగా ఈ seven things: smoking, alcohol, processed foods, caffeine తీసుకోవటం, సెడెంటరీ లైఫ్ స్టైల్, ఎక్సర్సైజ్ లేకపోవటం, లూబ్రికెంట్స్ యూస్ చేసుకోవటం, స్ట్రెస్కి లోనవటం, ఇటువంటి వాటన్నిటిని మీరు కనుక కరెక్ట్ చేసుకోగలిగితే ఒక వన్ ఇయర్ లోపు ఒక హండ్రెడ్ మందిని తీసుకుంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మంది న్యాచురల్గానే కన్సీవ్ అయిపోతారు. Five years, six years, seven years wait చేయాల్సిన అవసరమే ఉండదు. Hope you like this video. Thank you very much for watching, and if you like my video, please do subscribe to my channel, like and share with your friends who are getting stressful in their life. See you again in my next video.